వృశ్చిక రాశి వారికి పది, పదకొండు, పన్నెండవ తేదీలలో జరగబోయేది ఇది. గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం మలుపు తిరుగుతుంది, అదృష్టం తలుపు తడుతుందని చెప్పవచ్చు. అదేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందెదను. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయివారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. అదేవిధంగా అపజయాలకు కృంగిపోక ఉపాయముతో లక్ష్య సాధన కొరకు కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనను ఇతరులకు చెప్పరు, ఇతరుల కుయుక్తులకు లొంగరు, ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పు కలిగి ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారికి పది, పదకొండు, పన్నెండవ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ప్రారంభించినటువంటి పనిలో పురోగతిని సాధిస్తారు. అదేవిధంగా సంఘంలో గౌరవం పెరుగుతుంది. శుభ కార్యక్రమాలలో ఆనందంగా గడుపుతారు. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు. కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున మీరు ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన బంధువులతో ఆనందంగా గడుపుతారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి సమస్యలను దూరం చేసుకుంటారు. కొత్త ప్రయత్నాల్లో జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యులతో సానుకూల సంభాషణలు ఏర్పడడం, అదేవిధంగా మిశ్రమ ఫలితాలు వెలువడడం, వ్యాపారంలో బాగా కృషి చేస్తారు. ఆధ్యాత్మికత ఏర్పడుతుంది. మానసిక శాంతి ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులు తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. శ్రమ తగ్గుతుంది. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో చేసే పనులు అనుకూలతను ఏర్పరుస్తాయి. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. మంచి భవిష్యత్తు కోసం వ్యూహరచన చేస్తారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. కృషికి తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు.
ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యాలు చేస్తారు. అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభతో తోటి వారిని ఆకడతారు. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. అవగాహనతో ముందుకు సాగుతారు. శ్రమ పెరుగుతుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబంలో సమస్యలు తొలగిన బుద్ధిబలంతో వ్యవహరిస్తారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలు తొలగిన శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాల తొలగున, అనారోగ్య సమస్యల తొలగున, బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. మనోబలంతో విజయాలను సాధిస్తారు. అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు. ఆనందంగా ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. అధికారుల వద్ద వినయ విధేయతలతో వ్యవహరిస్తారు. వ్యాపారంలో ఆచితూచి ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు. వృత్తి ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగున. నూతన కార్యక్రమాలు ప్రారంభించుటకు అనుకూల సమయమనే చెప్పవచ్చు. ఉన్నత విద్యా ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ముఖ్యమైనటువంటి సమావేశాలకు ఆహ్వానాలు అందిన సంతాన శుభ కార్యక్రమాల విషయంపై కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. భూ సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున. వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది.
మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగు పెరుగున. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన. ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు. గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. సమాజంలో అనుకూలత ఏర్పడుతుంది. మంచి మాట తీరుతో అందరినీ ఆకడతారు. వృత్తి వ్యాపారంలో మరింత పుంజుకుంటారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సంఘంలో పెద్దల ఆదరణ ఏర్పడుతుంది. వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు. ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. క్రమంగా సమస్యలు తగ్గిన అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా మంచి ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. అదేవిధంగా కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు. అదేవిధంగా సమయస్ఫూర్తితో ఆటంకాల తొలగున. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. కలహాలకు దూరంగా ఉంటారు. అదేవిధంగా ఏ నిర్ణయం తీసుకున్నా అనుమతులను సంప్రదించకున్నా తీసుకోవద్దు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. అదేవిధంగా విజ్ఞానం వృద్ధి చెందుతుంది. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.